నుంచి మాకు ఉద్యోగాలు ఇలా ప్రభుత్వం. ఈరోజు మీరు వచ్చారు, మీ ప్రభుత్వం, మీరు కాపాడండి. ఏదన్నా ఒక వ్యక్తి తప్పు చేసి ఉంటే ఆ వ్యక్తి మీద చర్య తీసుకుని కానీ వ్యవస్థ మీద మాత్రం వద్దు.
వస్తుంది
రెండు లక్షల అరవై వేల మంది మేము ఉన్నాం సార్. లక్ష పది లక్ష పది వేల మంది ఆ రోజు బలవంతపు రాజీనామాలు చేసి రోడ్ల పడ్డారు సార్.
రెండు లక్షల అరవై వేలు ఎక్కడున్నారు? బలవంతుడు రాజీనామా రాజీనామా సంతకాలు పెట్టేశారు.
సార్ మీరు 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 ఇది కూడా కమిటీ వేయండి. నేనేమంటానంటే ఇందాక మీరు చెప్పినారు కదా, దీనికి కూడా ఒక కమిటీ వేయండి.
కొంతమంది అట్లా కాదు, దీంట్లో
ఈ కమిటీ అట్లా కాదు సార్, ఇప్పుడు నేనేమంటానంటే ఒక నిజంగా కమిటీ వేయండి.
రాజీనామా చేశారు.
ఇక్కడ ఇంతమంది విలేకరుల సోదరులు ఉన్నారు, ఒకసారి మీరు అడగండి.
ఏమడగాలి? నేనేం అడగాలి? ఇందాక చెప్పాక వాలంటీర్ గురించి అంతా విలేకరులు అందరికీ చెప్పాక నేనేం చేయను, నా శాఖ కాదు ఇది.
వాళ్ళు రోడ్డున పడ్డారు సార్, చాలా ఆవేదనలో ఉన్నారు సార్.
నేను మా విలేకరులు నిలబెట్టారంటే నేను పర్లేదు, నువ్వు నిలబెడితే నువ్వు ఇచ్చే నాకు ఇబ్బంది నీకు, నేను మీ మంత్రి గారు పంపిస్తాను.
సంతోషం సార్. నమస్కారం. గ్రామ వార్డు వాలంటీర్ అధ్యక్షుడైనటువంటి నేను రాష్ట్ర అధ్యక్షుడు హుమాయూన్ బాషా. నిన్న సచివాలయంకి వెళ్ళడం జరిగింది. మంత్రులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనుకోకుండా వచ్చే క్రమంలో ఐఎంఎన్ఆర్ మంత్రి గారైనటువంటి కె పార్థసారథి గారిని కలవడం జరిగింది. ఉండండి, ప్రెస్ మీట్ ఉంది, ప్రెస్ మీట్ తర్వాత మాట్లాడతాను మీతో అన్నారు. ఆ ప్రెస్ మీట్లో నేను కూర్చోవడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో అనుకోకుండా వాలంటీర్ వ్యవస్థ గురించి సందర్భం ఉన్నది నాకు తెలియదు, తెలియపరిచారు, విన్నాను చక్కగా. అయితే ప్రెస్ మీట్ తర్వాత విలేకరుల సమక్షంలో నేను పార్థసారథి గారిని అర్జీ ఇవ్వడం జరిగింది, వినతి. ఆ ఇచ్చే క్రమంలో రెండు లక్షల అరవై వేల మంది రోడ్డున పడ్డారని అని చెప్పి నేను తెలియపరిస్తే, మంత్రి గారు మీరు రెండు లక్షల అరవై వేల మంది ఏడున్నారయ్యా, లక్ష పదివేల మందే కదా అన్నారు. అవును సార్, రాజీనామా చేసిన వాళ్ళని కూడా కలుపుకొని చెప్తున్నాను సార్ అంటే, రాజీనామా చేసిన వాళ్ళకి సంబంధం లేదయ్యా, రాజీనామా చేయని వాళ్ళ గురించి మేము కమిటీ వేశామని చెప్పడం జరిగింది. మేము ఏమన్నామంటే, మీరు ఏదైతే కమిటీ వేశారో ఆ కమిటీ ఓకే, వెరీ గుడ్, స్వాగతిస్తాం. రెండో కమిటీ కూడా వేయండి, రాజీనామా ఎవరైతే చేశారో ఆ కమిటీ కూడా వేసి ఆ కమిటీ నివేదికని బట్టి చేయండి సార్ అని చెప్పి నేను తెలియపరిచాను. మీరు అట్లా కాదు, అది ఇక చేసిన తర్వాత దాని గురించి డిస్కషన్ చేయమాకండి, ఎట్లా బలవంతం రాజీనామా మీరు ఎట్లా డిసైడ్ చేస్తారని చెప్పి మంత్రి గారు నన్ను ప్రశ్నించడం జరిగింది. అదే విలేకరుల సభలో నేనేమన్నా అంటే, ఇక్కడున్న విలేకరులని కూడా అడగండి, అది బలవంతపు రాజీనామా కాదు, ఇక్కడే ఫీడ్బ్యాక్ తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఏదైనప్పటికీ మంత్రి గారు చెప్పిన మాటల్లో నేను నాకు అర్థమైంది ఏంటంటే, రాజీనామా చేసిన వాలంటీర్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ లేరు, వాళ్ళ గురించి ఊసు లేదు అని తెలియపరిచారు. సరే, ఉన్న వాలంటీర్ గురించి ఏమైనా చెప్పారంటే అసలు అర్థం పర్థం కాకుండానే నాకు అర్థమైపోయింది. ఆ ఒక్క మన వాలంటీర్ వ్యవస్థ గురించి.